ప్రతిరోజు ఉదయించే సూర్యుడు కేవలం వెలుగు ఇవ్వటం మాత్రమే కాదు, ఆయన జీవనానికి మూలం కూడా. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, సూర్యుడు ఎలా పుట్టాడు? అతని లోపల దాగి ఉన్న అద్భుతమైన శక్తులు ఏమిటి? కోట్ల ఏళ్ల క్రితం విశ్వంలో పుట్టిన ఆ అగ్నిగోళం ఎలా మన జీవనానికి కారణమయ్యాడు? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సూర్యుడు, ఆయన పుట్టుక మరియు ఆయన అద్భుత శక్తులు. సుమారు 4.6 బిలియన్ సంవత్సరాల క్రితం విశ్వంలో ఒక పెద్ద గ్యాస్ మరియు ధూళి మేఘం ఉండేది. దానిని సోలార్ నెబ్యులా అంటారు. ఇది ప్రధానంగా హైడ్రోజన్ మరియు హీలియం అనే వాయువులతో నిండిపోయి ఉండేది. కాలక్రమేణా ఆ నెబ్యులాలోని పదార్థం ఒకదానితో ఒకటి ఆకర్షించుకోవడం ప్రారంభమైంది. ఇది గ్రావిటీ వల్ల జరిగింది. అంతకంతకు ఆ గ్యాస్ మేఘం మధ్యలో పదార్థం చేరి చేరి ఒక భారీ గుండ్రని మాస్గా మారిపోయింది. ఆ కేంద్ర భాగంలో ఒత్తిడి, వేడి విపరీతంగా పెరిగింది. ఎంత అంటే ఉష్ణోగ్రతలు మిలియన్ల డిగ్రీల వరకు చేరాయి. ఒక దశలో ఆ కేంద్రంలో న్యూక్లియర్ ఫ్యూజన్ అనే అద్భుతమైన ప్రక్రియ ప్రారంభమైంది. అంటే హైడ్రోజన్ అణువులు కలిసి హీలియం అణువులు అవుతాయి. దీనివల్ల అపారమైన శక్తి విడుదల అవుతుంది. ఆ శక్తే మనకు సూర్యకాంతిగా, సూర్యతాపంగా కనిపిస్తుంది. ఆ క్షణమే మన సూర్యుడు పుట్టాడు. అది అప్పుడు చిన్న నక్షత్రం, కానీ కాలక్రమేణా సమతుల్యం సాధించి ఇప్పటిలా స్థిరమైన తారగా మారిపోయింది. సూర్యుడు పుట్టిన తర్వాత మిగిలిన ధూళి, గ్యాస్, రాళ్ల ముక్కలు సూర్యుని చుట్టూ తిరుగుతూ చల్లబడిపోయాయి. అవి తర్వాత భూమి, చంద్రుడు, మంగళం, శుక్రుడు మరియు ఇతర గ్రహాలుగా ఏర్పడ్డాయి. అంటే మన సౌర వ్యవస్థలోని ప్రతి గ్రహం, ప్రతి చుక్క సూర్యుడి పుట్టుకతోనే మొదలయ్యాయి అని చెప్పవచ్చు. ఒక చిన్న ధూళి మేఘం నుండి పుట్టిన సూర్యుడు ఇప్పుడు మన అందరి జీవితానికి ప్రాణదాత. మనకి కాంతిని, తాపాన్ని, శక్తిని అందించే ఆ సూర్యుడు మన విశ్వంలో అత్యంత అద్భుతమైన సృష్టిలో ఒకటి. మనకు ప్రతిరోజు ఉదయించే సూర్యుడు నిజానికి విశ్వంలోని కోట్ల సంవత్సరాల చరిత్రను మోస్తున్న మహానక్షత్రం. సూర్యుడి లోపల మూడు ప్రధాన భాగాలు ఉంటాయి: core, radiative zone, convective zone. ప్రతి భాగం వేరు వేరు విధంగా పనిచేస్తుంది, కానీ ఇవన్నీ కలిసి సూర్యుడిని జీవంగా ఉంచుతున్నాయి. ఇప్పుడు కోర్ భాగం గురించి తెలుసుకుందాం. ఇది సూర్యుడి హృదయం. ఇక్కడే సూర్యుడి శక్తి పుట్టుక జరుగుతుంది. కోర్లో ఉష్ణోగ్రత 1.5 కోట్ల డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. ఇక్కడ హైడ్రోజన్ అణువులు కలిసి హీలియం అణువులుగా అవుతాయి. ఇది న్యూక్లియర్ ఫ్యూజన్ అని అంటారు. ఈ ప్రక్రియ వల్ల అపారమైన శక్తి మరియు కాంతి విడుదల అవుతుంది. కానీ ఆ కాంతి నేరుగా బయటకి రాదు. మొదట అది రేడియేటివ్ జోన్ వైపు ప్రయాణం మొదలు పెడుతుంది. మరి గమనించండి, కోర్లో పుట్టిన ఒక ఫోటాన్ బయటకు రావటానికి లక్షల సంవత్సరాలు పడుతుంది. అంత లోతైన గట్టి వాతావరణం అక్కడ ఉంటుంది. ఇప్పుడు రేడియేటివ్ జోన్ గురించి మాట్లాడుకుందాం. ఇది కోర్ చుట్టూ ఉన్న రెండవ పొర. ఇక్కడ ఉష్ణోగ్రత సుమారు 20 లక్షల నుంచి 70 లక్షల డిగ్రీల మధ్య ఉంటుంది. ఇక్కడ కాంతి శక్తి రేడియేషన్ రూపంలో బయటికి వస్తుంది. కానీ ఇది చాలా నెమ్మదిగా సాగుతుంది. ఒక చిన్న కాంతి కణం ఇక్కడ దారి తప్పుతూ తిరుగుతూ బయటకు చేరే వరకు లక్షల సంవత్సరాలు పట్టవచ్చు. ఇది సూర్యుడి శక్తి ప్రసార కేంద్రం లాంటిది.
ఇక్కడ నుంచి శక్తి మెల్లగా కన్వెక్టివ్ జోన్ వైపు వెళ్తుంది. ఇప్పుడు కన్వెక్టివ్ జోన్ గురించి మాట్లాడుకుందాం. ఇది సూర్యుడి చివరి పొర. ఇక్కడ ఉష్ణోగ్రత సుమారు 6000 నుంచి 20 లక్షల డిగ్రీల వరకు ఉంటుంది. ఇది గ్యాస్ వేడి అయ్యి పైకి వస్తుంది. చల్లబడితే తిరిగి కిందికి వెళ్తుంది. ఈ వేడి గాలి ప్రవాహం వల్లే సూర్యుడి ఉపరితలంపై మనం చూసే గ్రాన్యూల్స్ లేదా చిన్న చిన్న అగ్ని బిందువులు ఏర్పడతాయి. ఇవి సూర్యుడి కాంతి ఉపరితలంపై నిరంతరం కదులుతూనే ఉంటాయి. అందుకే సూర్యుడి ఉపరితలం ఎప్పుడూ చురుకుగా మారుతూ కనిపిస్తుంది. ఇలా సూర్యుడి లోపల మూడు భాగాలైన core, radiative zone, convective zone ముఖాళ్ళ కదలికలా పనిచేస్తూ సూర్యుడిని సజీవంగా ఉంచుతున్నాయి. మన భూమిపై వెలుగు, జీవం, శక్తి ఇవన్నీ అక్కడ కోర్లో జరుగుతున్న అద్భుతమైన ఫ్యూజన్ వల్లే సాధ్యమయ్యాయి. సూర్యుడు లేకపోతే జీవం ఉండదు. మన భూమిపై ఉన్న నీరు, మొక్కలు, శరీర శక్తి అన్నీ సూర్యుని కాంతిపైనే ఆధారపడి ఉన్నాయి. మొక్కలు ఫోటోసింథసిస్ ద్వారా ఆహారం తయారు చేసుకుంటాయి. వర్షాలు పడటానికి కూడా సూర్యుని వేడి కారణం. మన శరీరానికి అవసరమైన విటమిన్ డి కూడా సూర్యకాంతి వల్లే లభిస్తుంది. సూర్యుడు లేకపోతే భూమి -200 డిగ్రీ సెల్సియస్ వరకు చల్లబడిపోతుంది. అప్పుడు ఏ జీవం కూడా బ్రతకదు. సూర్యుడి శక్తి ఎలా ఉత్పత్తి అవుతుందంటే, సూర్యుడి కోర్లో ప్రతి సెకండ్కి 600 మిలియన్ టన్నుల హైడ్రోజన్ ఫ్యూజ్ అవుతుంది. అందులో కొంత మాస్ శక్తిగా మారుతుంది, E = mc² ప్రకారం. అంటే చిన్న మాస్లో ఉన్న శక్తి కూడా అద్భుతమైనది. అందుకే సూర్యుడు కోట్ల ఏళ్లుగా అదే శక్తితో వెలుగుతూనే ఉన్నాడు. సూర్యుడి కాంతి మన భూమికి చేరడానికి ఎంత సమయం పడుతుందో తెలుసా? కేవలం 8 నిమిషాల 20 సెకండ్లు. అంటే మీరు సూర్యుడిని చూస్తున్నప్పుడు మీరు చూస్తున్నది 8 నిమిషాల పాత కాంతి. సూర్యుడు కేవలం వెలుగు ఇవ్వటమే కాదు, అంతరిక్షాన్ని కూడా ప్రభావితం చేస్తాడు. ఆయన నుండి వచ్చే సోలార్ విండ్స్ అంటే విద్యుత్ భరిత గాలులు భూమి మీద ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని తాకుతాయి. దాంతో ఆకాశంలో అరోరా లైట్స్ పుడతాయి, అంటే రంగురంగుల కాంతుల నాట్యం. కానీ అదే వాయువులు ఎక్కువైతే satellites, power grids, communication systems మీద ప్రభావం చూపిస్తాయి. సూర్యుడు ఇప్పుడు మధ్య వయసులో ఉన్నాడు. సుమారు 4.6 బిలియన్ సంవత్సరాల వయసు. ఇంకా 5 బిలియన్ సంవత్సరాల తర్వాత అతని హైడ్రోజన్ తగ్గిపోతుంది. ఆ తరువాత సూర్యుడు రెడ్ జెయింట్గా విస్తరిస్తాడు. భూమిని కూడా మింగేయొచ్చు. తరువాత క్రమంగా వైట్ డ్వార్ఫ్గా మారిపోతాడు, ఒక చిన్న తెల్ల కాంతి బిందువుగా. అంటే మన సూర్యుడు కూడా ఎప్పటికో ఒకరోజు అంతమవుతాడు. కానీ అతని వారసత్వం, జీవాన్ని సృష్టించిన శక్తి ఎప్పటికీ నిలుస్తుంది. మన పూర్వీకులు సూర్యుడిని దేవుడిగా ఆరాధించారు. ఆదిత్యుడు, సూర్యదేవుడు, ప్రత్యక్ష దైవం అని పిలిచేవారు. ప్రతి ఉదయం సూర్య నమస్కారం చేయడం వల్ల శరీరం ఆరోగ్యంగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. గాయత్రి మంత్రంలో కూడా సూర్యుడి శక్తినే ప్రార్థిస్తాం. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం. ఇది సూర్యుని కాంతిని మనలోకి ఆహ్వానించే దివ్య మంత్రం. సూర్యుడు మన జీవితం యొక్క ఆది. ఆయన మనకు కాంతి, వేడి, జీవం ఇస్తాడు. మన ప్రతి ఊపిరిలో, ప్రతి మొక్కలో, ప్రతి బిందువులో సూర్యుడి శక్తి ఉంటుంది. ఆయన కేవలం ఆకాశంలో ఉన్న అగ్నిగోళం కాదు, మన ఆత్మలో ఉన్న శక్తికి ప్రతీక. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.